ఎన్నో సవాళ్లను, మరెన్నో సంక్షోభాలకు ఎదురొడ్డి నిలిచి
ఎత్తుకుంటే పచ్చని జెండా,
నిలబడి తెలుగుదేశం పార్టీని నిలబెట్టి తెలుగు జాతి కోసం శ్రమిస్తున్న అవిశ్రాంత పోరాట యోధుడు,
నేలకొచ్చ నవ్వుల దండ, పౌరుషాల నేలలోన పసుపు దమ్ము చూపించగా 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 కదలరా కదలరా
ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన ఆయన అభిమాన గణం ఆయన సొంతం.
నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి
ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాలకు గాను ఏడు స్థానాలు గెలిచాం. మన సత్తా చాటాం.
ఆరు శాసనాలు నేను ఈరోజు మీ ముందు ప్రతిపాదిస్తున్నా. మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి, రెండు యువగళం, మూడు స్త్రీ శక్తి, నాలుగు పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్, ఐదు అన్నదాతకు అండగా, ఆరు కార్యకర్తలే అధినేత.
గిరిగీసి కొట్లాడే తెలుగువాడి పౌరుషమై, అస్తిత్వం అగ్రత్వం ఆత్మగౌరవమై, అన్నగారి ఆవేశం సృష్టించిన సందేశం, చంద్రబాబు చెమట చుక్క నిర్మించిన సామ్రాజ్యం తెలుగుదేశం, మన తెలుగుదేశం. నలుదిక్కుల పిక్కటిల్ల అందించే సందేశం. నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు.
జోహార్ అన్న ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్,
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.